చాలా బాగుంది.
Songs,
Everything is nice.
Songs fights ఎలా అనిపించినాయి మేడం?
బాగుంది, satisfied. 10 on 10.
ఎలా ఉంటాయి?
Yeah.
ఎలా ఫైట్ ఎలా ఉంది మ్యూజిక్ కానీ?
ఫస్ట్ హాఫ్ బాగుంది.
సెకండ్ హాఫ్ ఏమైంది మేడం?
సెకండ్ హాఫ్ కూడా ఓకే, బట్ ఫస్ట్ హాఫ్
ఆ సెకండ్ అవుట్ ఆఫ్
అట్లా చెప్పలేంలే అమ్మా, ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి తీసిన మూవీని వాళ్ళు అట్లా రేట్ చేయొద్దు.
ఆ సాంగ్స్ ఫైట్స్ ఎట్లున్నాయి మేడం?
అన్ని ఎవ్రీథింగ్. ఆహా, అట్లా అంటున్నారా? It's entertainment అంతే, ఎంటర్టైన్ చేయాలి. అవన్నీ తెలీదు నాకు, బట్ మూవీ మాత్రం బాగుంది. యాక్షన్, సాంగ్స్
టికెట్ రేట్లు కూడా పెంచారుగా మేడం, ఇంత పెట్టి చూసినందుకు వర్త్ అనిపించిందా?
అవి నాకు తెలీదు.
ఫుల్ సాటిస్ఫాక్షన్,
అవి వాటి మీద కామెంట్ చేయలేదు.
వర్త్ అనిపించింది ఎంత పెట్టి చూసినందుకు?
Yeah, worth it, worth it.
Pushpa 3 ఎట్లుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారు మేడం?
ఎందుకంటే చాలా ఎంటర్టైన్మెంట్ కదా మనకి, చాలా ఎంజాయ్ చేస్తాం కదా.
ఉందా మేడం? ఎండా పుష్ప 3 ఉంటుందా?
పుష్ప 3 ఎట్లుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారు?
పుష్ప 3 ఉంటుందా?
పుష్ప 3 ఉంది. యా,
ఉందా?
ఎట్లుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారు మేడం?
ఎక్స్పెక్ట్ అంటే తెలియదు కదా మనకి ఎలా ఉందో, బట్
అంటే విలన్స్ హీరో చనిపోయారు కదా మేడం, ఉంటుందా?
చూడాలి, హోప్ సో.
ఎట్లుంది బ్రో మూవీ?
వైల్డ్ ఫైర్ అన్నారా? వైల్డ్ ఫైర్ మించిన సినిమా ఉంది. వైల్డ్ ఫైర్ కన్నా మించిన సినిమా ఉంది. ప్రతి ఫైట్ లో గూస్ బంప్స్, ప్రతి ఫైట్ గూస్ బంప్స్. క్లైమాక్స్ చాలా బాగుందండి. క్లైమాక్స్ చాలా బాగుంది. క్లైమాక్స్ చాలా బాగుందండి. ప్రతి ఫైట్ గూస్ బంప్స్, ప్రతి fight goose bumps, goose bumps.
Pushpa 3, Pushpa 3 ఉందంటారు.
100% Pushpa 3 ఉంది. పుష్ప 3 100% ఉందండి.
3 ఎట్లుంటుంది అని ఎక్స్పెక్ట్ ఎట్లా?
3 ఇంతకన్నా బాగుంటుందండి. 3 ఇంతకన్నా బాగుంటుంది. ప్రతి fight goose bumps 100%. Allu Arjun dance super ఉంది. ఫైట్లు చాలా సూపర్ ఉన్నాయి. Pushpa the fire, wild fire super, 100% super, 100%.
item song ఎట్లుంది బ్రో? సమంతది బాగా నచ్చిందా? శ్రీలీల బాగా
లేదు, శ్రీలీల బాగుందండి. శ్రీలీల బాగుంది. ప్రతి స్టెప్ సింపుల్ కూడా చాలా బాగుంది. సూపర్, 100%.
అరాచకం అసలు, అంత మామూలుగా లేదు అసలు.
ఎట్లుంది బ్రో మూవీ?
పీక్ పీక్ అసలు. ఎక్స్పెక్టేషన్ ఎంతైనా పెట్టుకుని రండి, అరాచకం అసలు. ఐటమ్ సాంగ్ అన్నీ బాగున్నాయి.
డైరెక్షన్ ఎలా ఉంది బ్రో? సుకుమార్ డైరెక్షన్.
డైరెక్షన్ చాలా బాగుంది. ఎవ్రీ 10 మినిట్స్కి ఒకసారి ఎంగేజింగ్ ఉంటుంది.
ఐటమ్ సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఐటమ్ సాంగ్స్ అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
సమంతది బాగుందా? శ్రీలీలది బాగుందా బ్రో ఐటమ్ సాంగ్?
పీక్ పీక్ అసలు. శ్రీలీల సాంగ్స్ అన్నీ బాగున్నాయి. ఫైట్స్ మాత్రం అరాచకం. ప్రీ క్లైమాక్స్ మాత్రం మెంటల్ ఎక్కిపోద్ది థియేటర్ మొత్తం.
ఎట్లుంది బ్రో మూవీ?
సినిమా చాలా బాగుందనా. మనకి ఇంటర్వెల్ తర్వాత, ఇంటర్వెల్ కొంచెం ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా అనిపించిన తర్వాత సెకండ్ హాఫ్ మటుకు చాలా నీట్గా తీశాడు. సుకుమార్ is back అనమాట. అల్లు అర్జున్ మటుకి యాక్టింగ్ బయట లాస్ట్లో మటుకి అలా కూతురు కోసం చేసే ఫైట్ ఉంటుంది. చాలా బాగా తీశాడు సినిమా అయితే. స్టోరీ పరంగా చాలా బాగుంది అవునా?
టికెట్స్ రేట్లు కూడా పెరిగాయిగా బ్రో.
టికెట్స్ రేట్ కూడా పెరిగాయి కదా, ఇంత పెట్టి చూసినందుకు వర్త్ అనిపించిందా బ్రో?
టికెట్ల రేటు పెరిగాయి అంటే వర్త్ అనిపించింది. సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేయడు కానీ సుకుమార్ సెకండ్ హాఫ్ చాలా బాగా తీసింది, వర్త్ అనిపించింది.
ఐటమ్ సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఐటమ్ సాంగ్స్ రెండు బాగున్నాయి, బాగా వేశారు ఇద్దరు కూడా చాలా బాగా వేశారు, నీట్గా వేశారు డ్యాన్స్.
సమంత బాగా నచ్చిందా లేకపోతే శ్రీలీల కొంచెం నచ్చిందా బ్రో?
సమంత కాదు, రష్మి కాదు బాగుంది డ్యాన్స్, ఫీలింగ్ సాంగ్స్ బాగుంది.
ఫీలింగ్ సాంగ్సా? ఓకే.
సినిమా చాలా అద్భుతంగా చేసిండు సుకుమార్ గారు, చాలా మంచిగా తీసిండు. స్టెప్ బై స్టెప్ ఏం జరగబోతుంది ఏంటనేది అంతంత మంచిగా తీసిండు అనమాట, అంతు చిక్కకుండా చాలా మంచిగా తీసిండు. సూపర్ డూపర్ హిట్, చాలా మంచిగా ఉంది. మళ్ళీ పుష్ప 3 ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? ఇప్పుడు 5 years wait చేసాం, ఇంకా 5 years wait చేయాలేమో. చాలా అద్భుతంగా తీసిండు, Super super duper, ఎక్సలెంట్గా చేసిండు, అసలు ఎక్సలెంట్గా చేసిండు.
Allu Arjun performance ఎట్లుంది? Bunny career best అన్న, కెరీర్ బెస్ట్ బెస్ట్. ఇంకా ఇంకా ఎన్ని ఉంటే అన్ని.
ఎన్ని రకాలంటే అన్ని రకాలు చేసిండు, చాలా బాగా.
జాతర సీన్, జాతర సీన్ నెక్స్ట్ లెవెల్. కాటేరమ్మ పనికిరాదు. ఐటమ్ సాంగ్స్ ఎట్లున్నాయి బ్రో? ఐటమ్స్
ఎగిరి డాన్స్ చేసాం బ్రో, అంతే మాటలు, ఎగరడం డాన్స్ చేయడం ఒకటే. వచ్చిందా తిరుపతి గంగమ్మ తల్లి వచ్చిందా చేసిందా అన్నట్టు తీసిండు, చాలా బాగా చేసిండు. సుకుమార్ గారికి ధన్యవాదాలు, చాలా బాగా చేసిండు. ఎక్సలెంట్ యాక్టింగ్, అల్లు అర్జున్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. సినిమా చాలా బాగా డబ్బులు వసూలు చేస్తుంది, చాలా బాగుంది. కష్టపడినందుకు శ్రీవల్లి యాక్టింగ్ కానీ అల్లు అర్జున్ గారిది కానీ అటు నుంచి ఆ పాత్రలో ఉన్న వాళ్ళందరిది కూడా చాలా అంటే చాలా బాగా చేసిండ్రు.
పుష్ప 3 ఎట్లుంటది బ్రో?
హైలైట్ సినిమా అంతా హైలైటే, హైలైట్ సినిమా అంతా మొత్తం హైలైటే, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హైలైటే.
పుష్ప 3 ఎట్లుంటది అనుకుంటున్నావు బ్రో?
అది ఇంతకు మించి ఉంటుంది, తగ్గేదే లేదు.
ఐటమ్ సాంగ్స్ ఎట్లున్నాయి బ్రో? ఐటమ్ సాంగ్స్ ఎట్లున్నాయి? ఐటమ్ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయి.
సినిమా చాలా అద్భుతంగా ఉంది. Super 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 super, చాలా బాగుంది. అందరు చూడాల్సిన సినిమా ఇది. పాటలు అందరూ చూడాల్సిన సినిమా. చాలా అద్భుతంగా రష్మిక మందన్న చేసింది. వాళ్ళ total family complete super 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 super.
Sukumar direction ఎలా ఉంది బ్రో?
అబ్బేస్తే సూపర్ ఉంది. ఒక 100 సార్లు చూసిన నష్టమైన సినిమా. ఎవరు ఎన్ని ఏమనుకోరో దానికంటే డబల్ అయిపోయింది.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్, అద్భుతంగా ఉన్నాయి. అలాంటి ఫైటింగ్స్
పుష్ప 3 ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నాకు తెలిసి ఇంతకన్నా ఎక్కువ ఉంటుంది, ఇంతకన్నా ఎక్కువ ఉంటుంది,
ఎట్లుంటది? ఫస్ట్ డే కలెక్షన్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
దాన్ని నేను చెప్పలేను. కానీ ఊహించుకున్న దానికన్నా ఎక్కువ ఉంటుంది. ఎవరైతే తక్కువ అంచనా వేస్తారో వాళ్ళకు చెంప చెల్లుమనిపోయింది.
Okay, thank you
sentiment బాగా పండింది. 100% సెంటిమెంట్, 100% సెంటిమెంట్ ఉంది. ఫైట్స్ అసలు చెప్పొద్దు. అల్లు అర్జున్ కెరీర్లో the biggest movie, biggest movie. మంచి బాగుంది, చాలా చాలా బాగుంది. అంటే అక్కడ ఎక్కడైతే అక్కడ ఆగిందో స్టోరీ, దానిలో కన్క్లూజన్. మళ్ళీ థర్డ్ పార్ట్ కూడా ఉన్నట్టుంది మేబీ.
bro. Bro bro.